Hi friends, welcome back to my channel. మా అమ్మమ్మ వాళ్ళు పైరు కోస్తున్నారు. అంటే అదే అండి వరి. చాలామందికి తెలిసి ఉండొచ్చు, చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు ఎలా కోస్తారో అనేది. అందుకని నేను ఈ ఫుల్ వీడియో పెట్టాలని అనుకున్నాను. ఇదే ఫుల్ వీడియో అయితే. అదిగోండి, మిషను కోస్తుంది వరిని. చూడండి, కోసుకుంటూ వస్తుంటుంది. అంటే రౌండ్గా, అంటే బాక్స్ షేప్లో ఉంటుంది కదా కైలు, ఆ బాక్స్ షేప్లో కోసుకుంటూ కోసుకుంటూ వచ్చేస్తుంది. సన్నగా కట్ చేసేస్తుంటుంది. ఇంకా మనకి చిన్న చిన్న కోసేసినట్టు మాత్రం ఉంటాయి. విత్తనాలన్నీ అంటే వడ్లు ఉంటాయి కదా, అవన్నీ పైరు మిషన్లో ఒక బాక్స్లోకి స్టోర్ అవుతాయి. అది ఫుల్ అయినప్పుడు మనం వేరే ట్రక్లోకి కానీ పోసుకొని కలెక్ట్ చేసుకోవాలి మనం. అదిగోండి, కోసుకుంటా వస్తుంది, చూస్తున్నారా? కట్ చేసేస్తుంది మొత్తం. అట్లా కట్ చేసేస్తుంది, తిరుక్కుంటూ తిరుక్కుంటుంది, బ్లేడ్స్ లాగా ఉంటాయి. అప్పుడు అవన్నీ ఆ వడ్లన్నీ అక్కడి నుంచి వెళ్ళి అక్కడ ఎల్లో కలర్లో ఒక బాక్స్ లాగా ఉంది కదా, దాంట్లో కలెక్ట్ అవుతాయి అన్నమాట. వెనకాల నుంచి అయితే గడ్డి ఉంటుంది కదా పైరుకి, ఆ గడ్డి వెనక పక్క నుంచి పడిపోతూ ఉంటుంది కిందకి. ముందర నుంచి కోస్తుంటే వడ్లు ఒక దాంట్లో కలెక్ట్ అయిపోతాయి, గడ్డి మాత్రం సపరేట్గా ఒక దాంట్లో నుంచి వెనక పార్ట్లో నుంచి కింద పడిపోతూ ఉంటుంది గడ్డి. చూడండి, చూపిస్తాను. అదిగోండి, చూసారా? అవి చిన్న చిన్నవి అవి మాత్రమే మిగులుతాయి. గడ్డి చూడండి, ఎద్దండి, బాక్స్ కింద నుంచి పడిపోతూ ఉంటుంది గడ్డి మాత్రం వరుసగా పడిపోతుంటుంది గడ్డి. ఇదంతా కోసేసిన తర్వాత పొలంలో ఆ గడ్డి వరుసలు వరుసలుగా అంటే లైన్స్ లైన్స్గా పడిపోయి ఉంటుంది కదా గడ్డి. మిషన్లోంచి వేరొక మిషన్ ఉంటుంది, ఆ మిషను ఆ గడ్డిని అట్లాగే లైన్గా పోయి కట్టేస్తుంది అనమాట. అంటే మోపులు కడతారు కదా గడ్డి మోపులు, అట్లా అద్దోండి ఆ గడ్డి మోపులు కట్టేస్తుంది. ప్రస్తుతానికైతే మేమేమి అట్లా మిషన్ పెట్టలేదు గడ్డి మోపులు కట్టడానికి. వేరే వాళ్ళు అట్లాగే విడిగానే కొనుక్కునేస్తామని చెప్పారు. సో మేము వదిలేసాము. అదిగోండి, ఆ డబ్బా నిండిపోయిందంటే, అంటే బాక్స్ కలెక్ట్ చేసింది కదా వడ్లు, అది నిండిపోయిందంటే మనం ఆ పైప్ ఉంది కదా పొడుగ్గా, దాంట్లోంచి ట్రక్లోకి వేసుకోవాలి, ట్రాక్టర్లోకి వేసుకొని ఇంకా వడ్లు ఎక్కడైతే అంటే కొనుక్కుంటారో ఆ ప్లేస్ ప్లెయిన్ ఏరియా ఉంటుంది కదా, ఆ ప్లెయిన్ ఏరియాలో అందరూ వడ్లు పట్టలు పరుచుకొని పోసుకుంటారనమాట వడ్లను. అట్ట మనం కూడా ట్రాక్టర్తో మన ట్రాక్టర్తో వెళ్ళి తీసుకెళ్ళి పోసుకోవాలి. ఓకే, నచ్చినట్టయితే లైక్ చేయండి.